86వ కీర్తన 6వ వచనం చూసినప్పుడు యెహోవా నా ప్రార్థనకు చెవి యొగ్గుము అని. ఇక్కడ మనం చూస్తే దేవుడు చెవి ఎగ్గేలాగా మనం ఎలా ప్రార్థన చేయవచ్చు అనే మాట మనకు కనబడుతుంది. ఈ మాటను మనం ఇంకో రకంగా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. దేవుడు చెవి యొగ్గని ప్రార్థనలు కూడా మనం చేస్తామా అంటే, దేవుడు విననటువంటి ప్రార్థనలు కూడా మనం చేస్తామా అనే రీతిగా కూడా మనం ఈ వాక్య భాగాన్ని తీసుకోవచ్చు. అలాంటి అనుభవాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా కలిగే ఉంటాం. దేవుడు కూడా ఆయన తన చెవిని మన ప్రార్థనల వైపు ఇవ్వని సందర్భాలు ఎన్ని ఉన్నాయో మనకు కొన్ని గుర్తొస్తాయి. మనం గనక జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు ఎన్ని సందర్భాల్లో నేను చేసిన ప్రార్థనల్ని దేవుడు తన చెవిని ఇచ్చాడు, ఎన్నిసార్లు ఇవ్వలేదు అని. కొన్నిసార్లు మనం ఈ అనుభవాన్ని స్కూల్లో కూడా చూస్తూ ఉంటాం. టీచర్స్గా ఉన్నప్పుడు నీ చెవులు, నీ కళ్ళు ఎక్కడున్నాయి, నీ చెవులు ఎక్కడున్నాయి, నేను చెప్పేది వింటున్నారా లేదా అని మనం టీచర్స్గా అడుగుతూ ఉంటాం పిల్లల్ని. ఒక్కసారి దేవుడు కూడా అడిగితే, నేను చెప్పినట్టుగా మీరు ఉన్నారా లేదా అని దేవుడు మనల్ని ప్రశ్నిస్తే, అలా ప్రశ్న వేసుకొని దేవుడు మనం ఆయనకి తగినట్లుగా మనం బ్రతకనప్పుడు మనం చేసే ప్రార్థనలు కూడా ఆయన వింటాడా అనే మాటని మనం ఇక్కడ కనపడతాయి. అయితే ఈ రాత్రి వేళ మనం ఎలా ఉండి ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థనలకి తన చెవిని ఇస్తాడు, మనం చేసే ప్రార్థనల్ని ఆయన ఆలకిస్తాడు అనేటువంటి విషయాల్ని మనం ఒకసారి చూద్దామండి. అందుకు సహాయకరంగా మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం అండి. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలని కోరుచున్నాను. ఈ వచనం గురించి మనందరికీ బాగా తెలుసు. కోపాన్ని సంశయాన్ని లేకుండా ప్రార్థన చేయాలి అన్నట్లుగా ప్రత్యేకించి పురుషులకు చెప్పబడింది. కానీ ఇది ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన విషయమే. ఈ రోజుల్లో కోపం లేని వాళ్ళు ఎవరు లేరు, అనుమానాలు భయాలు లేనటువంటి వారు ఎవరు లేరు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి అది ఉంది. ఈవెన్ చిన్నపిల్లల 3 సంవత్సరాల పిల్లలకు కూడా కోపం వస్తుంది, చూస్తూ ఉంటాం అలాంటి అనుభవాలు. అయితే ప్రత్యేకించి పౌలు గారు చెప్తున్నటువంటి మాట, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పురుషుడు కూడా, ప్రతి ఒక్కరు కూడా కోపాన్ని అనుమానాన్ని లేని వారై రావడం కాదు, అసలు లేదు అన్నట్లుగా ఉండాలి. అలా ఉండి పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలంటున్నారు. అంత మాత్రమే కాదు, ఇక్కడ మనకి చివరి మాట మనం చూస్తే ప్రార్థన చేయవలనని కోరుచున్నాను అని అంటున్నారు ఆయన. పౌలు గారికి మనం ఆయన రాసిన ఈ పత్రికలు 13, 14 పత్రికలు మనం గమనిస్తే పౌలు గారికి ఒక 5 రకాల కోరికలు ఉన్నట్లుగా మనకు కనపడతాయి. అందులోంచి ఒక కోరిక ఇప్పుడు మనం చూసాం. ఆయన కోరిక ఎలాంటిదంటే కోపాన్ని అనుమానాన్ని లేకుండా ఉండి పవిత్రంగా ఉండి ప్రార్థన చేయాలనేది పౌలు గారి కోరికట.
ఒకసారి ఆలోచించేయండి, నమ్మి రక్షణ పొందినటువంటి ప్రతి ఒక్కరు ఆ సమయంలో ఎంతమంది ఉండుంటారు? యేసు ప్రభువాన్ని సొంత రక్షకుడిగా అంగీకరించిన వారు. ఆయన ఒక సంఘానికి రాశారేమో, కొంతమంది ప్రజలకు రాశారేమో. ఒక 100 మంది ఆ లేఖ రాసినప్పుడు ఒక 100 మందికో లేదా 200 మందికో ప్రజలు ఉంటే, అందులో 100 మంది పురుషులు ఉంటే అంతమందికి ఈ మాట సరిపోతుంది. ఆ మాటని ఇప్పుడు మనం చూస్తూ ఉంటే కోటాను కోట్ల మంది ప్రజలకు కూడా ఈ మాట మనకి వర్తిస్తుంది. ఆ సమయంలో ఉన్న వారికి రాశారు 100-200 మంది ప్రజలకేమో, కానీ ఈరోజైతే కొన్ని కోట్ల మంది ఈ వచనాన్ని చదువుతున్నారు. దేవుని సంఘంలో ఉన్నటువంటి మనకి రాయబడినటువంటి మాట కోరిక అండి. అయితే మనకి ఎలాంటి కోరికలు ఉంటాయండి? మనుషులుగా మనకి ఎలాంటి కోరికలు ఉంటాయి? మంచి ఇల్లు కావాలి, మంచి బట్టలు కావాలి, మంచి వస్తువులు ఉండాలి, మంచి వాహనాలు కలిగి ఉండాలి. మనం ఎన్నో రకాల ఆలోచనలు కలిగి ఉంటాం. మరి పౌలు గారు కూడా అనొచ్చు, ఆయనకున్న తాహతను బట్టి, ఆయనకున్నటువంటి తలాంతులను బట్టి, ఆయనకున్న ఆధిక్యతను బట్టి వీటన్నిటి గురించి ఆయన కోరుకోవచ్చేమో కానీ ఆయన వ్యక్తిగత కోరికలు ఎక్కడా కనబడవు. కానీ ఆయన ఆత్మ సంబంధమైన కోరికలు కనుక చూస్తున్నప్పుడు ఆయన కోరిక ఇలా ఉంది. మనం ఒకటి కోరుకుంటున్నామంటే ఖచ్చితంగా ఆ పని మనం చేస్తేనే చేస్తాం. అవతల వాళ్ళని అడుగుతాం. మత్తయి సువార్తలో కూడా ఉంది, మనుషులు మీకు ఏమి చేయవాలని మీరు కోరుదురో మొదట మీరే వారికి అలాగూ చేయడం అంటున్నారు. ఆ మాట పౌలు గారికి తెలియదు అంటారా? ఖచ్చితంగా ఆయన అదే కోపాన్ని, అదే అనుమానాన్ని, అయ్యే భయాలను వాటన్ని తీసివేసి పవిత్రంగా ఉంటూ ఆయన చేతులైతే ప్రార్థన చేసి ఉంటాడు. అలా లేకుండా అయితే ఆయన చేసి ఉండడు. అదే మాటని ఆయన శిష్యులకి, ఆయన సంఘానికి ఆయన చెప్తున్నటువంటి మాట మనకు కనపడుతుంది. నా కోరిక అది, మీరు ఆస్తులు అంతస్తులు ఆస్తులు సంపాదించుకోకపోయినా నాకు అనవసరం, కానీ మీ దగ్గర ఉండాల్సింది కోపం ఉండకూడదు, అనుమానాలు అనేది మీ జీవితంలో ఉండకూడదు. ఒకవేళ వస్తాయి, రాకుండా ఎవరు ఉండరు, వాటిని లేకుండా చేసుకొని రావాలి అని. ప్రతి ఒక్కరు మనకు ఖచ్చితంగా కోపాలు వస్తాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో కోపాలు లేకుండా మన మందిరానికి రాం. మన తల్లిదండ్రుల మీద మనకు కోపం రావచ్చు, లేదా భాగస్వామి మీద కోపం వచ్చేవారు ఉండొచ్చు, లేదా ఉద్యోగం చేసే స్థలంలో మనకి మన తోటి వారి మీద, మన పై అధికారుల మీద మనకు కోపం వచ్చి ఉండొచ్చు. ఆ కోపాలన్నీ పెట్టుకొని మన మందిరంలోకి వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరిస్తాడా అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకుంటే మనకి దేవుడి దాకా అవసరం లేదు, మనకి మనమే పరిశీలన చేసుకుంటే జవాబు మనకే దొరికిపోతుంది. పౌలు గారు చెప్తున్నారు, కోపం లేకుండా రావాలి, అనుమానం లేకుండా రావాలి. అలా ఉన్నప్పుడు, ఎందుకంటే ఆయన ఇలాంటి అనుభవాలు ఎన్నో చూసుండొచ్చు, ఎంతోమంది గొడవలు ఆడుకుంటా ఉండుండొచ్చు సంఘంలో, మంచి వాతావరణం, సమాధానకరమైనటువంటి వాతావరణాన్ని చెడగొట్టే రీతిగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉన్నారేమో, విశ్వాసులు ఉన్నారేమో, దాన్ని బట్టి ఆయన భయపడి ఆ మాటను చెప్పాడేమో. ఈ రోజున మనం కూడా అలాంటిగా ఉండి వస్తే మన ఆత్మీయత, మన వాతావరణానే కాదు, సంఘ వాతావరణాన్ని కూడా చెడగొట్టిన వారం అవుతాం. పౌలు గారు చెప్పింది ఒకరి కోసం చెప్పింది కాదు, అందరి కొరకు చెప్పింది. అలాంటి లేకుండా ఎవరికి వారు మనం పరిశీలన చేసుకొని మన పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు ఇదే అనుభవాన్ని మనం చూస్తే మనకి ఎక్కడ ఈ అనుభవం కనపడితే మనం బాగా గుర్తొస్తుంది. కర్మేలు కొండ దగ్గర, కొండపై మోషే ప్రార్థన చేసినప్పుడు ఆయన పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేసినట్టు మనకు కనపడతాయి. ఆయన చేతులు ఎత్తారు.
ఈ అనుభవాలను కూడా వారు తీసుకొని చేసినప్పుడు ఒక మంచి కార్యాన్ని వారు చూడడం జరిగింది, ఒక విజయాన్ని వారు చూడడం జరిగింది. మన జీవితాల్లో కూడా మనం అలాంటి అనుభవాలు చూడాలి అంటే కంపల్సరీగా ఇలాంటి స్థితిలో ఉండగలిగినప్పుడు దేవుడు మనల్ని అంగీకరిస్తాడు. కాబట్టి మొట్టమొదటి మాట మనం చూస్తున్నాం. ఇక రెండవ మాట మనం చూస్తున్నాం. రెండవ మాట మనం చూసుకుందామండి. మొట్టమొదటి ప్రార్థన చూస్తున్నప్పుడు పవిత్రమైన ప్రార్థన అంటే హోలీ ప్రేయర్, అది చూసుకోవాలన్నట్టుగా ఉంది. ఇక రెండవ మాట మనం చూస్తే లూకా సువార్త 18వ అధ్యాయము, మనం బాగా ఎరిగినటువంటి వచన భాగమేనండి. 9 నుంచి 14 వచనాలు మనం కనుక జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకి బాగా తెలిసినటువంటి వ్యక్తులే ఇక్కడ మనకు కనపడతారు. ఒకరు పరిసయ్యుడు, మరొకడు సుంకరి అని. ఇక్కడ 10వ వచనంలో చూస్తే ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరేట. ఇద్దరు ప్రార్థన చేయడానికి వెళ్ళారు. మనకి ఇక్కడ మంచి చాలా కొత్త విషయాలే కానీ పాత విషయాలే కనపడతాయి. ఇద్దరు ప్రార్థన చేయడానికే వచ్చారు. ఇద్దరు ఆసక్తిగానే వచ్చినట్టు మనకు కనపడుతుంది తప్ప బలవంతంగా ఫోర్స్ఫుల్గా వచ్చినట్టు మనకు కనపడదు. ఎవరి కోసం వచ్చినట్టు ఉండదు. ఇద్దరు ప్రార్థన చేయడానికే వచ్చారు. దేవుడు అంటే ఇష్టం లేకుండా అయితే ఎవరు రారు. దేవుడు అంటే ఆసక్తి లేకుండా, ప్రేమ లేకుండా దేవుడు అంటే ఎవరు రారు. ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు మనుషులు వచ్చినట్టు మనకు కనపడుతుంది. వచ్చినప్పుడు ఇద్దరు ప్రార్థనలు ఎలా ఉన్నాయో మనం చూస్తాం. పరిసయ్యుడు నిలబడి అని అంటాడు, దేవా అని అంటాడు, దేవా నేను అని అంటాడు. ఆ తర్వాత సుంకరి అంటాడు, దేవా అని పాపినైనా నన్ను అంటాడు. ఇద్దరు దేవుణ్ణి దేవానే సంబోధించారు, ఇద్దరు దేవుణ్ణే అడిగారు. కానీ ఇద్దరి యొక్క ప్రార్థనలో ఉన్న వ్యత్యాసాన్ని మనం గనక జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆఖరి మాట మనం చూస్తే 14వ వచనం గనక చూస్తే, అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు చెప్పాను. ఇక్కడ మనం గనక జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారి యొక్క ప్రార్థనా వ్యత్యాసాలు మనకు కనపడతాయి. ఒకరు గర్వంతో ప్రార్థించినట్లుగా, మరొకరు తగ్గించుకుని ప్రార్థన చేసినట్టుగా కనపడతారు. ఇక్కడ పరిసయ్యుడి ప్రార్థన మనం చూస్తున్నప్పుడు ఇక్కడ పరిసయ్యుడిలో ఎలాంటి తప్పులు లేవు, కానీ ఆయన చేస్తున్న పని తనను తాను తగ్గింపు లేకుండా ప్రార్థన చేస్తున్నాడు. తనలో ఎలాంటి తప్పులు లేవు, ఎలాంటి పాపాలు లేవు, ఏమీ లేవు. నువ్వు వెతికితే ఏం కనపడతాయంటే మహా అయితే కొన్ని విషయాలు మనం ఇంకా డీప్గా వెళ్తే కనపడతాయేమో, కానీ ఇక్కడ చూస్తున్నప్పుడు తన యొక్క స్థితిని చెప్తున్నాడు. నేను వేరే వాళ్ళలాగా దొంగతనం చేయలేదు, నేను అన్యాయం చేయలేదు, నేను వ్యభిచారం చేయలేదు, నేను తప్పులు చేసే, పాపాలు చేసే వ్యక్తిలాగా నేను లేను, నన్ను అలా ఉంచినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని దేవునితో అంటున్నాడు. ఏ తప్పులు లేవు, కానీ ఆయన తగ్గింపు లేకుండా ఉన్నాడు. ఆ ఒక్క కారణంతో దేవుడు అతన్ని అంగీకరించాల.
అంత మాత్రమే కాదు, ఆయన ప్రార్థనలో కనపడుతుంది తనకన్నా తన తోటి వారే తనకు కనపడుతుంది. వాళ్ళలో ఆ తప్పులు ఉన్నాయి, వీళ్ళలో ఈ తప్పులు ఉన్నాయి, వాళ్ళు ఎందుకు పనికిరానటువంటి వారు అని అంటున్నాడు. అంత మాత్రమే కాదు, తనతో పాటు కలిసి ప్రార్థన చేయడానికి వస్తున్న ఒక వ్యక్తిని చూసి అంటున్నటువంటి మాట ఈ సుంకరి వలె అని అంటున్నాడు. ఈ సుంకరి వలె అంటే అనొచ్చు, అతను దూరం దూరంగా ఇద్దరు నిలబడి ఉంటారు. ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ చేతులు పైకెత్తి ఈ సుంకరి వలె నన్ను ఉంచలేదు ప్రభు అని అంటున్నాడు. అంటే ప్రార్థన చేయడానికి వచ్చిన ఇతను ఇతరులతో పోల్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు తప్ప, పోల్చుకుని దేవుని స్తుతిస్తున్నానని అనుకుంటున్నాడు తప్ప, తనను తాను నిజంగా తగ్గించుకొని సరి చేసుకొని దేవుడు ఇలా ఉంటే నన్ను అంగీకరిస్తాడో లేదని పరిశీలన చేసుకోవటంలా. కానీ అదే సుంకరికి వస్తే పాపినైనా నన్ను కరుణించమని పలికాడని అంటారు. ఇంకా ఎంతసేపు ప్రార్థన చేశాడో మనకు తెలియదు. సుంకరి ఎంత ఎలుగెత్తి ఏడ్చాడో మనకు తెలియదు. అతడు ఆకాశం వైపు కన్నులెత్తి ధైర్యము చాలక రొమ్ము కొట్టుకుంటున్నాడు. బలంగా, ఎంత బలంగా రొమ్ము కొట్టున్నాడో ఒకసారి ఆలోచించేయండి. ఎంత బలంగా రొమ్ము కొట్టుకుంటూ దేవా నన్ను క్షమించు, దేవా నన్ను కరుణించు అని ఆయనకున్న పాపాలన్నీ ఒప్పుకుంటున్నాడు. ఈరోజున మనం, నా ఉద్దేశం అలా రొమ్ము కొట్టుకుని బలంగా తమ గుండెలు బాదుకొని ప్రార్థన చేయాలని కాదు, కానీ తగ్గింపుతో ప్రార్థన చేయాలనేది మాత్రమే నా మనవి. అది ఈ సుంకరి ఈ పరిశుద్ధుడు మనకు నేర్పిస్తుంది. అందరం పరిశుద్ధులమే. మన చేతిలో మనం గనక వెతుక్కుంటే మనలో పాపాలు మనకేం కనపడకపోవచ్చు కొన్ని సందర్భాల్లో, కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం ఏదో ఒకటి కనబడతానే ఉంటుంది. ఈ సుంకరికి ఏదో ఎన్నో తనకు ఎన్నో గుర్తొస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆయన వచ్చింది దేవుని దగ్గరకు వచ్చాడు, మనుషుల దగ్గరికి రాలా, మనుషుల కోసం రాలేదు, దేవుని కోసం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన స్థితి ఆయనకు అర్థమైంది. అర్థమైన తర్వాత ఆయన చేసిన ప్రార్థన మనకు కనపడుతుంది. రెండో ప్రార్థన చూస్తే మొట్టమొదటిదేమో పరిశుద్ధంగా ఉండే ప్రార్థన, హోలీ ప్రేయర్. రెండోది చూస్తే హంబుల్ ప్రేయర్, తగ్గింపు ప్రార్థన మనకు కనపడుతుంది. ఈ అనుభవంలో మనకు నేర్పిస్తున్నటువంటి ప్రార్థన అది. ఇక మూడవ ప్రార్థన మనం కనుక చూస్తే మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం అండి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడటం వలన వారి మనవి వినబడునని వారు తలంచుచున్నారు. ఇక్కడ మనం మూడవ మాటగా మనం చూస్తూ ఉంటే ప్రార్థన ఎలా ఉండాలి అని చూస్తే వేషధారణ ఉండకూడదని చెప్తున్నారు.
ఈ మాటని మీరు మనం గనక గమనిస్తున్నప్పుడు, మన సువార్తలు ఎక్కడైనా మనం గమనించినప్పుడు, మీరు ఆరాధన చేసేటప్పుడు వేషధారుల్లా ఉండొద్దని కానీ, స్తుతించేటప్పుడు వేషధారుల్లా ఉండొద్దని కానీ ఎక్కడ మనకు కనపడదు. అంటే అలా ఉండమని కాదు, కానీ ప్రాముఖ్యంగా ప్రార్థన చేసేటప్పుడు మాత్రం మీరు వేషధారుల వలె ఉండొద్దు అని చెప్తున్నాడు. అంటే ప్రార్థన చేసేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కరిలో అలాంటి అనుభవాల్ని వారు అక్కడ చూశారేమో. ఈ మత్తయి సువార్త రాసిన అటువంటి ఈ భక్తుడు ఒకసారి ఊహించండి, వారు ఎవరైనా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ సమయంలో విశ్వాసులు వేషధారులాగా, అంటే ప్రార్థన చేయకముందు వరకు ఒక జీవితాన్ని, ప్రార్థన చేసేటప్పుడు మరొక జీవితాన్ని వారు కనబరిచినట్లుగా ఆయన గమనించాడేమో. అది వ్యక్తిగతంగా కానీ సంఘంగా కానీ గమనించినప్పుడు, లేదా సమాజంలో కూడినప్పుడు, లేదా బయట సువార్త చెప్పబడినప్పుడు, వీధుల్లో ఎక్కడైనా కనబడినప్పుడు ఇలాంటి అనుభవాన్ని వారు కనబరిచారేమో. అందుకని ఈ మాటని హెచ్చరికగా ఆయన రాసినట్టు మనకు కనబడతాయి. ఈ రోజున దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము మన ప్రార్థన ఎలా ఉందని మనం పరిశీలన చేసుకుంటే, మన ప్రార్థనలో యథార్థత ఉన్నదా లేకపోతే వేషధారణ ఉన్నదా? మనుషుల కోసం మన ప్రార్థన ఉన్నదా లేకపోతే దేవుని కొరకు ఉన్నదా లేకపోతే ఎవరి కొరకు ఉన్నది అనేది మనం పరిశీలన చేసుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. మూడో ప్రార్థన మనం పేరు పెట్టుకోవచ్చు, హానెస్టీ. మన ప్రార్థనలో హానెస్టీ, యథార్థత కనుక ఉంటే దేవుడు ఎలా ఉంటాడో కింద మనకు ప్రతిఫలాలన్నీ కనబడతాయి. వేషధారులుగా ఉంటే వారికి ఎలాంటి ప్రతిఫలం ఉంటుందో వారికి కనబడతాయి. వేషధారులు ఎలా ఉంటారో మనకు చెప్పబడినటువంటి మాట చూస్తే వారికి విస్తారంగా మాట్లాడతారట ప్రార్థనలోనే. యథార్థంగా ప్రార్థించే వారి ప్రార్థనలు విస్తారంగా ఉంటే అది ఉండొచ్చేమో, కానీ విస్తారంగా ఈ వేషధార కలిగినటువంటి ప్రార్థనలు ఎలా ఉంటే మనకు కనబడతాయి. వారికి ఎప్పుడు కనబరుచుకోవాలన్న ప్రార్థన మనకు కనబడుతుందట. మీరు అలా ఉండదని చెప్తున్నారు. ఈరోజు దేవుని సన్నిధిలో చేరి వచ్చిన మనము మన ప్రార్థనలు ఎలా ఉన్నాయి? సాతాను కూడా మనల్ని అలాంటి ట్రిక్స్ పెట్టచ్చు. కొన్ని సందర్భాల్లో మందిరానికి రాగానే అన్న కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, చాలామంది ప్రార్థన చేసేటప్పుడు స్తుతించేటప్పుడు నిద్రపోతారు, కానీ ఆమెన్ అని వినబడేటప్పుడు మాత్రం వెంటనే గట్టిగా ఆమెన్ అని గట్టిగా ప్రార్థన చేసిన వాళ్ళకన్నా గట్టిగా చెప్తారు. అన్న ఇప్పుడు మాకు యూత్ మీటింగ్లో చెప్పారనమాట. మీరు ఎవరైనా నిజంగా ఇలా ఎవరైనా చేస్తే ఎలా గుర్తుపట్టాలి అంటే, ఆఖరిలో ఎవరైతే గట్టిగా ఆమెన్ అని చెప్తారో గుర్తుపెట్టేసుకోండి అని అన్నారు. ఎందుకంటే మీకన్నా చాలా గట్టిగా చేస్తారు. ఎందుకంటే తర్వాత మీరు అడగండి, నేనేం ప్రార్థన చేశాను, ఏ అంశం గురించి చేశాను, నువ్వు వాళ్ళని అడుగు అని అన్నప్పుడు నిజంగా వాళ్ళు విన్నారో లేదో తెలిసిపోద్ది, నిజంగా వాళ్ళు ఆమెను అన్నారో లేదో తెలిసిపోద్ది అని మమ్మల్ని అప్పుడు యవనస్తుల కూడికలో చెప్పారు, నీ గ్రూపులో ప్రార్థన చేస్తున్న వారి గురించి. అలా ఎందుకు మాకు చెప్పారో అప్పుడు అర్థం కాలేదు. తర్వాత ఆలోచన చేస్తే అర్థమైంది, ఎంత జాగ్రత్తగా ప్రార్థన చేయాలి, ఎంత జాగ్రత్తగా వినాలి, ఎంత జాగ్రత్తగా చివరికి ఆమెను అని కూడా అనాలి అనే విషయాల్ని మాకు అప్పుడు అన్న మాకు నేర్పించారు. కాబట్టి ఈ రోజున దేవుని సన్నిధికి వచ్చిన మనము మన ప్రార్థనలు ఎలా ఉన్నాయి, వేషధారణ ఉందా లేకపోతే నీ యథార్థంగానే ఉందా అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకుందాం. చాలండి, ఈ మూడు మాటలు చాలు. ప్రభు చిత్తమై మరొక అవకాశం దొరికితే మిగిలిన భాగాలు మనం చూద్దాం. ఈ రాత్రి వేళలో ఈ మన మాటలను జ్ఞాపకం చేసుకుందాం మరొకసారి. దేవుడు చెవి యొగ్గాలి అంటే మన ప్రార్థనల వైపు మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధంగా పవిత్రంగా ప్రార్థన చేసినప్పుడు తన చెవిని ఆయన మన వైపు ఇస్తాడని మనం చూసాం.
రెండోది, తగ్గింపు కలిగి ప్రార్థన చేస్తే ఆయన మన ప్రార్థనను ఆలకిస్తాడు అని, ఆలస్యమైన మనకి దానికి సమాధానం ఇస్తాడని మన విషయం కనబడుతుంది. మూడవ విషయం మనం కనిపించినప్పుడు, మనం యథార్థంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన చెవిని మన వైపు ఇస్తాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ మూడు విషయాల ద్వారా మన ప్రార్థనలు ఎలా ఉన్నాయో మనం పరిశీలన చేసుకుంటూ విజ్ఞాపనలోకి వెళ్దామండి.
మంచిది. ప్రార్థించే విశ్వాసులుగా ఉన్న మనం, ప్రార్థనలో ఆలకించే ప్రభువు దగ్గరికి వచ్చిన మనం, ప్రార్థన ఆలకించే దేవుడు ప్రార్థన ఆలకించకపోవటానికి మూడు కారణాలు, ప్రార్థన ఆలకించటానికి మూడు కారణాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. మరి ఈ కారణాలు మనలో లేకుండానట్లు మనం జాగ్రత్త పడదాం. స్కూల్కి వెళ్ళి చదువు అబ్బనాళ్ళు ఎట్లో, హాస్పిటల్కి వెళ్ళి రోగం నివారణ చేసుకోలేని వాళ్ళు ఎలాగో, ప్రార్థనా మందిరానికి వచ్చి ప్రార్థనకి జవాబు పొందకుండా వెళ్ళిపోయేవాళ్ళు కూడా అంతే. స్కూల్కి వెళ్తే చదువు రావాలి, హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యం రావాలి, దేవుని మందిరానికి వస్తే ప్రార్థనకు జవాబు దొరకాలి తప్పకుండా. మరి ఇవి జరగట్లేదు అని అంటే ఏదో విషయాల్లో మనం పొరపాటులో ఉన్నాం అనేది మనం పరీక్షించుకొని ప్రార్థన చేద్దాం. ప్రియులారా, భారతదేశ పరిస్థితి.